సాయిరాం రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదికపై ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. జూనియర్ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి 50,000 రూపాయలు, రెండో బహుమతి 40,000 రూపాయలు, మూడవ బహుమతి 30,000 రూపాయలు, నాలుగో బహుమతి 20,000 రూపాయలు, ఐదో బహుమతి 15,000 రూపాయలు, ఆరో బహుమతి 10,000 రూపాయలు వెలసి ఆరు బహుమతులు మొత్తం కూడా గల్లా రామచంద్రరావు గారు, నేషనల్ రియల్ ఎస్టేట్ కౌన్సిల్ అధ్యక్షులు మరియు సోమిశెట్టి ఆంజనేయులు గారు, ప్రముఖ పశుపోషకులు, ప్రముఖ పారిశ్రామికవేత్త, శ్రీ భ్రమర బిల్డింగ్ ఫ్యూచర్ గుంటూరు వారు బహుకరిస్తున్నారు. సీనియర్ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి 80,000 రూపాయల మొత్తాన్ని మోరకొండ రామయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు జగన్మోహన్ రావు గారు, విజేత సూపర్ మార్కెట్ వారు. రెండో బహుమతి 60,000 రూపాయల మొత్తాన్ని పాలేటి హరిబాబు గారు, శ్రీ లలిత ఇన్ఫ్రా గుంటూరు వారు. మూడవ బహుమతి 40,000 రూపాయల మొత్తాన్ని కోయి సుబ్బారావు గారు, కిడ్స్ ఇంజనీరింగ్ కళాశాల వింజనంపాడు వారు. నాలుగో బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని గ్రామీణ వశిష్కల తరపున వారి తాతగారు కాకుమాను రత్తయ్య చౌదరి గారు, చిన్నలింగాయపాలెం వారు. ఐదో బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని కుంటుపల్లి హనుమంతరావు గారు, విజయ మారుతి టిఎంసి పుల్లడిగుంట వారు. ఆరో బహుమతి 15,000 రూపాయల మొత్తాన్ని ఎర్ర రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, పశుపోషకులు దొండపాడు నర్సరావుపేట మండలం వారు. ఏడో బహుమతి 12,000 రూపాయల మొత్తాన్ని డాక్టర్ నల్లమోతు వీరయ్య చౌదరి గారు, ప్రముఖ పశుపోషకులు గారి జ్ఞాపకార్థం వారి యొక్క సోదరుడు నల్లమోతు రాంబాబు సోదరు గారు కాకుమాను వారు బహుకరిస్తున్నారు. ఎనిమిదవ బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని కల్లూరి పెదరామూర్తి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వెంకట సుబ్బయ్య గారు గనికపూడి వారు బహుకరిస్తున్నారు.
నా భార్గవన్న
వజ్రాల గంగిరెడ్డి గారు పాతమల్లాయపాలెం వారిని, మాకినేని జగన్ గారు తిక్కిరెడ్డిపాలెం సర్పంచ్ గారిని, వారి ఇరువురిని కూడా ఆహ్వానిస్తున్నాం. జత యజమానికి గిఫ్ట్ బహుకరించవలసిందిగా పమిడి సుబ్బారావు గారి జ్ఞాపకార్థం పమిడి అంజయ్య సోదరి గారు బహుకరిస్తున్నటువంటి గిఫ్ట్ బహుకరించవలసిందిగా. బాబు, ఆ వేదిక మీద కొంచెం అవకాశం కల్పించాలి. ఇతరులు ముందే వచ్చి కూర్చున్నారు. మాకు ఆహ్వానితులు వచ్చినప్పుడు వారికి అవకాశం కల్పించాలి. వెనకమాల ఖాళీ చేయాలి.
గోపిని పక్కన రమ్మను. అన్నా, గోపిని పక్కన రమ్మంటారు కొంచెం.
అన్నా.
ఆగా
పశు ప్రేమికులు రైతు సోదరులు
ఆగా దీని జూమ్ అవుట్ చేయి
వజ్రాల గంగిరెడ్డి గారు పాతమల్లాయపాలెం వారిని,
కానీ
మాకినేని జగన్మోహన్ రావు గారు తిక్కిరెడ్డిపాలెం గ్రామ సర్పంచ్ గారిని,
ఇన్నే కదా
ఇట్లా వేసి రౌండ్ నుంచి
వారిరువురిని కూడా ఈ జత యజమానికి గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
వాన పడుతుంది.
ఏనా చెప్తా ఫస్ట్.
దయవుంచి ఎదురుగా కానీ పక్కన కానీ ఎవరూ నుంచోవద్దండి, అందరూ బాగుండాలి.
చెప్పు గట్టిగా చెప్పు. కామెంట్స్.
అదే రాలుతున్నాయి.
ఆయన కదా ఎస్ఎస్ఆర్, ఈయన ఎస్ఎస్ హరి. చిన్నగా ఫోన్ పైన పడిద్ది. అమ్మో
Madhusudan blacks, Madhusudan blacks.
Madhusudana ఏదో మహేష్ రెడ్డి ఏదో ఉంటుంది.
వజ్రాల గంగిరెడ్డి గారు పాతమల్లాయపాలెం,
ఆహా, ఆయన పేరు కూడా అదే సూదన్ రెడ్డి.
Madhusudan Reddy
Makineni Jaganmohan Rao గారు తిక్కిరెడ్డిపాలెం సర్పంచ్ గారిని చేతుల మీదుగా గిఫ్ట్ బహుకరించడం జరిగింది.
గొడుగుది
తీసుకోనా?
నేను గొడుగు తీసుకుంటా.
లేదులే, రాలుతున్నాయే.
పడిద్దన్నా వెళ్తా.
ఈ కొట్టులో వాన వచ్చిందనుకో బోదులుతుంది బండ.
ఏదో చుట్టూ చుట్టూ
ఉన్నీలే.
చేసావా?
I think first place అన్న ఓనర్ కానీ ఒకసారి
ఉన్నారు కానీ ఒకసారి చూపించు, ఎవరంటే నువ్వు చూపిస్తావు. అది ఆయన రెడ్ లుంగి వేసుకొని ఇట్లా తుండు ఒకటి వేసుకున్నాడు.
ఏనా ఏడా
ఇదిగో
మీ పక్కకు రావాలి. ఇందాక చూసాం, మీరు అర్థం చేసుకోవాలి.
సామాన్య పక్కన
శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో సిద్ధంశెట్టి సాంబ్రాజ్యం గారు పాతమల్లాయపాలెం ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. తదుపరి శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో బీరాల శ్రీనివాసరావు నాయుడు గారు ముట్లూరు వట్టిచెరుకూరు మండలం గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఓకే
అదే ఆయన ఎవరు?
సురేష్ గారు.
ఆయనే చూపించు.
ఎద్దుల ఓనర్ అండి ఆయనే.
300 అడుగుల దూరాన్ని 42 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు ముందంజలో ఉన్నవి. గంగమ్మ తల్లి ఆశీస్సులతో సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు పాతమల్లాయపాలెం పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అటు సైడ్ మంచి వాన పడుతుంది.
9వ జత వారు రెడీగా ఉండాలి.
వాళ్ళు ఊరే అటు ఆడోరే
ఈయన పేరు ఏం పేరు? ఈయన పేరు ఏం పేరు?
రాము అన్న.
మన యూట్యూబ్ కూడా పోతారా? యూట్యూబ్ కూడా పోతారా?
శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు పాతమల్లాయపాలెం పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శిస్తున్నాయి.
రాముడు.
మంచి కాంపిటీషన్ జతల ప్రదర్శన ఉంది ఈరోజు. అదేవిధంగా రేపు ఎల్లుండితో
అవునన్నా సాంబాయ్ అన్న.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 55 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు పాతమల్లాయపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు పాతమల్లాయపాలెం,
రేపు కూడా అదే కాదు.
సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు పాతమల్లాయపాలెం పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. న్యూ కేటగిరీ విభాగంలో 8వ జతగా శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు పాతమల్లాయపాలెం.
వ్యూస్
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 7 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్ల ముందంజలో ఉన్నవి. గంగమ్మ తల్లి ఆశీస్సులతో సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు పాతమల్లాయపాలెం పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు పాతమల్లాయపాలెం పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
అన్న పొట్లపాటు కాదు దీంట్లో.
అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో బీరాల శ్రీనివాసరావు నాయుడు గారు, ముట్లూరు, వట్టి చెరుకూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. సిద్ధంశెట్టి సాంబ్రాజ్యం గారు, పాతమల్లాయపాలెం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో
ఎన్ని నెంబర్ అన్న? ఎన్ని నెంబర్? ఎన్ని
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 34 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 57 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు, పాతమల్లాయపాలెం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో సిద్ధంశెట్టి సాంబ్రాజ్యం గారు, పాతమల్లాయపాలెం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు, పాతమల్లాయపాలెం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 46 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 17 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు, పాతమల్లాయపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బాబు, వెహికల్స్ ఎవరు కూడా అక్కడ అడ్డు పెట్టకూడదు. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు, పాతమల్లాయపాలెం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత 8వ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. మొత్తం 15 జతలకు ప్రదర్శన నిర్వహించవలసి ఉన్నది ఈ విభాగంలో. సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు, పాతమల్లాయపాలెం.
అన్నా.
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 6 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 35 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సిద్ధంశెట్టి సాంబ్రాజ్యం గారు పాతమల్లాయపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇదిగో క్లారిటీ లేదు.
శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో సిద్ధంశెట్టి సాంబ్రాజ్యం గారు పాతమల్లాయపాలెం ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్న 8వ జతగా న్యూ కేటగిరీ విభాగంలో.
అన్నా నువ్వు కొంచెం సేపు అన్న.
ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 8 నిమిషముల 30 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 54 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బాబా ఫెన్సింగ్ తీగలు ఎవరు పట్టుకోవద్దు, కరెంట్ లైన్ ఆన్ చేస్తారు, ఎంత అవుతుంది ప్రమాదం. ఆ పైన ఉన్నవారు కూడా మీరు కూడా బాబు ఆ ఫెన్సింగ్ మీద పడవద్దు, దూరంగా ఉండాలి. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో సిద్ధంశెట్టి సాంబ్రాజ్యం గారు పాతమల్లాయపాలెం పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. బీరాల శ్రీనివాస నాయుడు గారు ముట్లూరు వారి జత రెడీగా ఉండాలి. సిద్ధంశెట్టి సాంబ్రాజ్యం గారు పాతమల్లాయపాలెం పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా.
వైర్ బొంగు పెట్టి లాగిన ఎవరైనా చూడు, బొంగు పెట్టి లాగి దీనికి మళ్ళీ ల్యాంప్ కట్టి పెట్టారండి. ఇది కట్టకట్టింది.
గంగమ్మ తల్లి ఆశీస్సులతో సిద్ధంశెట్టి సాంబ్రాజ్యం గారు పాతమల్లాయపాలెం పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత న్యూ కేటగిరీ విభాగంలో ప్రదర్శనలో ఉన్నది. 10 నిమిషములు ఉన్నది.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 10 నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 4 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు పాతమల్లాయపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అందరూ ఎంకరేజ్ చేయాలి. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు పాతమల్లాయపాలెం పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. దూరంగా ఉండాలండి, కోర్టులోకి ఎవరు రాకూడదు. సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు పాతమల్లాయపాలెం ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
మహేష్ అన్న హాయ్ అన్న.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 25 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 33 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు పాతమల్లాయపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కోర్టులో పనిచేసే శ్రీను గారు సురేష్ గారిని కలవాలి వచ్చి ఇటు ఉండండి, వస్తున్నాడు. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు పాతమల్లాయపాలెం పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఏం లేదు.
సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు పాతమల్లాయపాలెం పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా.
జిఎల్ఆర్ బుల్స్ ఉన్నాయండి మొదటి స్థానంలో ప్రస్తుతానికైతే. భగవంత్ కేసరి గిత్తలు మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 2 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషముల 21 సెకండ్ ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 29 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
అన్నా
శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో సిద్ధంశెట్టి సాంబ్రాజ్యం గారు పాతమల్లాయపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో సిద్ధంశెట్టి సాంబ్రాజ్యం గారు పాతమల్లాయపాలెం పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శన ఉన్నాయి. అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో బీరాల శ్రీనివాసరావు నాయుడు గారు ముట్లూరు వట్టి చేరుకోరు మండలం గుంటూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. సిద్ధంశెట్టి సాంబ్రాజ్యం గారు పాతమల్లాయపాలెం పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 29 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 34 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 9వ జత వారు రావాలండి త్వరగా, కాడి కట్టుకుని రెడీగా ఉండాలి. 10వ జతగా శ్రీ గుత్తికొండ రామయోగి తాత ఆశీస్సులతో నుసుం రమాదేవి గారు పొట్లపాడు కురిచేడు మండలం ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో సిద్ధంశెట్టి సాంబ్రాజ్యం గారు పాతమల్లాయపాలెం పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. అందరూ కూడా ఎంకరేజ్ చేయాలి. సిద్ధంశెట్టి సాంబ్రాజ్యం గారు పాతమల్లాయపాలెం 4 నిమిషముల ఉన్నది, 4 నిమిషముల ఉన్నది.
12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 11 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో సిద్ధంశెట్టి సాంబ్రాజ్యం గారు పాతమల్లాయపాలెం పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 3 నిమిషములు ఉన్నది. 3 నిమిషములు ఉన్నది. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో సిద్ధంశెట్టి సాంబ్రాజ్యం గారు పాతమల్లాయపాలెం పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో సిద్ధంశెట్టి సాంబ్రాజ్యం గారు పాతమల్లాయపాలెం పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత 8వ జతగా ప్రదర్శనిస్తున్నాయి. 9వ జత వారు బయలుదేరి రావాలి.
అన్నా కొర సైడ్ ఉన్నాడా అన్నా? అయిపోయిన
2 నిమిషములు ఉన్నది. 2 నిమిషములు ఉన్నది. 13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 17 మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 55 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మరల తిరిగి 203 అడుగుల దూరాన్ని లాగాలి.
అన్నా అయిపోయినాడు ఒక్క బ్యాక్
ఇటు చివరకు వచ్చి మరల తిరిగి 203 అడుగుల దూరాన్ని లాగాలి మొదటి స్థానంలో కొనసాగాలంటే. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
కొర్ర సైడ్ అబ్బే
ఇటు చివరకు వచ్చి మరల తిరిగి 203 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ఒక్క నిమిషము ఉన్నది. 9వ జత కావాలండి. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో సిద్ధంశెట్టి సాంబ్రాజ్యం గారు పాతమల్లాయపాలెం పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గంగమ్మ తల్లి ఆశీస్సులతో 30 సెకండ్లు ఉన్నది. సిద్ధంశెట్టి సాంబ్రాజ్యం గారు పాతమల్లాయపాలెం పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 19 నిమిషముల 48 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. సమయము పూర్తయినది.
నావి రావులేదు, కెమెరా సరిగ్గా రాదు.
శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో సిద్ధంశెట్టి సాంబ్రాజ్యం గారు పాతమల్లాయపాలెం పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము 4200 అడుగులు. 4200 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఈ రోజు జరుగుతున్నటువంటి న్యూ కేటగిరీ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి 40,000 రూపాయల మొత్తాన్ని పశుపోషకులు గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు పెదగొట్టిపాడు వారు బహుకరిస్తున్నారు. రెండో